Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము ఆకుకూర పప్పు ప్రిపేర్ చేసుకుందాము. ఇది సిరాకులో పెద్ద సిరాకు అంటారు. ఈ ఆకు పప్పు చాలా బాగుంటుంది. నేను ఎలా ప్రిపేర్ చేస్తాను చూడండి. ఇలా ఆకు తెచ్చుకున్నాను. ఇది కట్ట టెన్ రూపీస్, మాకు ఇక్కడ బెంగళూరులో దొరుకుతుంది. ఈ ఆకు పప్పు చాలా బాగుంటుంది, మీకు కూడా అవైలబుల్ ఉంటుంది, తీసుకోండి. చాలా మంచిది ఆకుకూరలు హెల్త్కు. ఇలా ఆకును ఒలుచుకున్నాను. కందిపప్పును ఒక థర్టీ మినిట్స్ వాటర్ వేసి నానబెట్టుకున్నాను. నానేయడం వల్ల ఆకు పప్పు బాగా ఉడుకుతుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా నేను ఆకు ఒలిచి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ కందిపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ బౌల్లోను వాష్ చేసి కొంచెము వాటరు, మనకు ఉడకడానికి కావాల్సినంత నెయ్యి, మిర్చి కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లి వేసి ఆకు వేసి ఉడకపెట్టుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేయాలి. ఉప్పు, చింతపండు ఇవి ముందే వేస్తే ఉడకవు, అందుకని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పు ఉడికింది చూడండి. ఆకు పప్పు, మిర్చి అంత వెల్లుల్లి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొందరు తిరువాతలో కూడా వేస్తారు, నేను ఇప్పుడు వేసి ఉడకపెట్టుకుంటాను. తర్వాత టమోటా, చింతపండు, ఉప్పు వేసి టమోటా బాగా ఉడికే వరకు మనము వేసుకోవాలి. మనకు నీళ్ళు ఏమైనా సరిపోలేదు అంటే ఇప్పుడు రసం తీసుకోవాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేస్తే ఉడుకుతాయి. ఇప్పుడు చూడండి బాగా ఉడికింది. ఇప్పుడు మనము ఈ పప్పులో ఉన్న వాటర్ తీసేసుకొని పప్పు చారులా చేసుకోవచ్చు. ఈ పప్పును మనం పప్పుతో స్మాష్ చేసుకుందాము మెత్తగా. మిర్చి కారం ఎక్కువ వేస్తే కొంచెం తీసి పక్కన పెట్టుకుందాము. బాగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకుని ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్, ఇలా ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, కరివేపాకు వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఈ ఉప్పు కొంచెం ఉప్పు వేద్దాము. ఉప్పు వేయడం వల్ల ఆనియన్ ఫాస్ట్గా మగ్గుతాయి. ఇప్పుడు ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కొంచెం పోపు తీసుకొని రసంలో వేసుకుందాము. రసంలో వేసుకోవడం వేసుకొని తర్వాత మనము అదే ప్యాన్లోనే బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు పప్పు వేసి జస్ట్ పచ్చివాసన వాటర్ ఏమైనా ఉంటే కొంచెం ఫైవ్ మినిట్స్ హీట్ చేద్దాము. హీట్ అయింది. తర్వాత కొంచెం గార్నిష్కు కొత్తిమీర వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసేసి దించేసుకుందాము. అంతే, పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పప్పు ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం పప్పు చారు తీసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకుందాము. ఈ పప్పు చారు చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. వేడి అన్నంలోకి పప్పు చారు వేసుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. ఈ పప్పులో ఆకుకూరలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంతా ఉంటాయి. రసం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. ఈ ఆకు పప్పు రసము సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందనో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.